హాయ్, హలో, నమస్తే. This be Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So ఈ వీడియో ఏంటి అంటే నా నార్మల్ డే వ్లాగ్ అనమాట. మా బుడ్డోడితో మా డే ఎలా గడిచిందో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోని చూసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe and support our channel. So me support నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మార్నింగ్ మార్నింగే లేచి మా బుడ్డోడు ఇలా కేకలు పెడుతూ ఆడుకుంటూ ఉన్నాడు. సో వాడితో కూడా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి అందరం ఆడుకుంటూ ఉన్నాము. ఇంకా మా మామయ్య కూడా బయటకు వెళ్లకుండా వాడితో ఆడుకోవడానికి సరిపోయిందనమాట టైము. ఇంకా లేట్గా వెళ్తున్నారు మా మామయ్య కూడా. ఇంకా మా బుడ్డోడు కూడా ఎత్తుకొని తిప్పుతూ ఉంటేనే కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు. అలా ఎత్తుకున్నా కానీ తర్వాత పడుకోబెట్టినా కానీ అరుపులు అనమాట, ఫుల్ ఏడ్చినట్టు యాక్ట్ చేస్తాడు, కానీ అస్సలు ఏడవడనమాట. సో ఎత్తుకొని తిప్పుతూ ఉంటే వాడికి బాగుంటుంది. ఇంకా మేము కూడా వాడు ఏడ్చినప్పుడల్లా ఎత్తుకొని తిప్పుతూనే ఉంటాము. ఇక్కడ చూసారా, సాగర్ ఆడిస్తూ ఉంటే ఎంత క్యూట్గా నవ్వుతూ ఉన్నాడో. ఒక పక్క నవ్వుతాడు, ఇంకొక పక్క ఎత్తుకోవాలి అని చెప్పి ఏడవడం స్టార్ట్ చేస్తాడనమాట. సో అలా వాటితో ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే హెయిర్ ప్యాక్ వేసుకుందాము అని చెప్పి కిచెన్లోకి వచ్చేసాను. ఈ మధ్య నాకు Hairfall తర్వాత dandruff కూడా ఎక్కువైపోతున్నాయి. సో అందుకే ఇంకా గోరింటాకు పౌడర్ ఉంటుంది కదా, హెన్నా పౌడర్, సో ఆ హెయిర్ ప్యాక్ వేసుకుందాము అని చెప్పి మొత్తం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే Nupur henna hundred percent pure henna అనమాట, అది తీసుకున్నాను. నెక్స్ట్ అందులో కొంచెం కర్డ్ అండ్ లెమన్ జ్యూస్ని యాడ్ చేశాను. తర్వాత మనం రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా ఆయిల్, ఆ ఆయిల్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఆల్మండ్ ఆయిల్ని యూస్ చేస్తాను, అది కూడా ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో మనకి హెయిర్కి పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా కలిపి పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అది పక్కన పెట్టేసి తర్వాత హెయిర్కి అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. యాక్చువల్గా నైట్ కలిపేసి మార్నింగ్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేను నైట్ కలపడం మర్చిపోయాను, అందుకే ఇంకా మార్నింగే కలిపి కొద్దిసేపు పక్కన పెట్టేశాను. ఇంకా మా విద్య చూసారా, జస్ట్ అప్పుడే లేచాడు. లేచి వెంటనే బయటకు వచ్చాడు. సో బయట కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే అది చూస్తూ ఉన్నాము. మా పక్కన బిల్డింగ్ అయితే చాలా బాగా కడుతున్నారు. కన్స్ట్రక్షన్ అయితే బాగా నచ్చింది మాకు. ఆ డిజైన్ కానీ పెయింటింగ్స్ కానీ చాలా క్లాసీగా అనిపించాయి.
నేనేమనలా, టవల్ తీసిన అంతేలే అన్నాడు. పాస్ పన్నాడేమో చూసే టవల్ పైకి తీసిన అంతేలే అన్నాడు.
ఇంకా మా విద్య చూసారా, లోపలికి రాగానే వాడిని కలబెట్టేశాడు. వాడు నిద్రపోతూ ఉండేవాడు లేచేశాడు. సో లేచేశాడు అని చెప్పి మా అత్తయ్యకి చెప్తూ ఉంటే ఎత్తుకోమని చెప్తూ ఉన్నారు.
అదొకటి పొడువుగా ఉంది, వాడి మొహంకి తగులుతుందేమో.
ఇదేంది ఇది రామాయణం? ఇదేంది రామాయణం?
పొడువుగా ఉంది అది, తీసేటప్పుడు ఎత్తుకునేటప్పుడు.
నిద్రపోతావా?
ఆడెందుకు నిద్రపోతాడు లేచేసినాక? అయిపోయిందా నిద్ర?
ఫోన్ కల్లా చూస్తా.
అయిపోయిందా? అయిపోయిందా? ఏం చూస్తాను చూడు వాడు,
నీళ్ళు నిద్రపోని.
నిద్రపోలే వాడాడ.
ఇంకా కిచెన్లోకి వచ్చేసి మా చందు అండ్ సాగర్ ఇద్దరు ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో దోశ అండ్ చపాతీ చేస్తున్నారు. ఇంకా మా అత్తయ్య ఏవో కొన్ని వర్క్స్ ఉంటే చూసుకుంటూ ఉన్నారు. అంతకు ముందు రోజే నేను బెంగళూరు వెళ్ళొచ్చాము. I mean నేను, విద్య, మా చెల్లి అందరం వెళ్ళాము. ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా. సో నాకు కొంచెం టయర్డ్గా అంటే ఆ రోజు నాకు రెస్ట్ అనమాట, కిచెన్లోకి వెళ్ళలేదు అసలు. సో బాబుని ఎత్తుకుంటూ ఆడుకుంటూ ఉన్నాను. వాడేమో ఫోన్ కెమెరా చూసి సైలెంట్ అయిపోయాడు అనమాట, ఏడవడం స్టాప్ చేసేసాడు. సో అలా వాటితో కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఇంకా నేను చందు కలిసి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాము. సాగర్, మా అత్తయ్య, సాయి ముగ్గురు తినేశారు. ఇంకా నేను చందు తింటూ ఉన్నాము. మా విద్య ఏమో అప్పుడే లేచాడు కదా, ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళాడు. ఆలోపు ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుంటున్నాము. ఇంకా ఆ రోజు మా బుడ్డోడికి vaccination day. సో నార్మల్గా first month, second month, third month and fifth month, తర్వాత టెన్త్ మంత్లో వ్యాక్సిన్స్ వేస్తారంట గవర్నమెంట్ వాళ్ళు. అంగన్వాడీ స్కూల్స్ ఉంటాయి కదా, అక్కడికి తీసుకెళ్తే వాళ్ళు వేస్తారంట. అలా ఫస్ట్ త్రీ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్ మంత్ కదా, ఇప్పుడు కూడా వ్యాక్సిన్ వేయాలంట. ఫిఫ్త్ మంత్లో త్రీ ఇంజెక్షన్స్ వేస్తారంట. ఇంట్లో అందరికీ భయంగా టెన్షన్గా ఉంది, వాడు అసలు తట్టుకోగలడా, ఎలా ఉంటాడో ఏమో, ఫీవర్ వచ్చేస్తుంది కదా అన్నట్టు అందరూ భయపడుతూ ఉన్నారు. సో విద్య, మా మామయ్య అయితే అస్సలు ఒప్పుకోవడం లేదు వాడికి వ్యాక్సిన్ వేపించాలి అంటే. కానీ ఇంకా తప్పదు కదా, వ్యాక్సిన్ వేపిస్తే దానివల్ల కూడా కొన్ని యూజెస్ ఉంటాయి కదా, అందుకే ఇంకా ఎలాగైనా వేపించాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. సో మొత్తానికి వాడికి స్నానం కంప్లీట్ చేసుకొని పైకి అయితే వచ్చేసాము, కొంచెం సన్లైట్ ఉంటుంది అని చెప్పి. మా బుడ్డోడు పుట్టిన తర్వాత సాగర్లో అయితే చాలా చేంజెస్ అబ్జర్వ్ చేశాను నేను. ఫుల్ కామెడీగా భలేగా అనిపిస్తుంది అనమాట సాగర్ని చూస్తే. ఇంకా నేను, విద్యా, చందు, సాగర్ నలుగురం కలిసి బాబుని రెడీ చేయడానికి పైకి వచ్చేసాము.
చూపివాన్ని
హెయిర్ స్టైల్ చూడ.
హెయిర్ స్టైల్ బాగుంది.
బెస్ట్ ఎలా
పుట్టి పెడదాం అనమాట ఇది.
స్పైక్సా? వాడికి ముందే లేసుకొని ఉంటాయి, నువ్వేంది ఇంకా
ఇంకా చెప్తాం.
ఈ పక్క కన్ను ఏంది నువ్వు
ఏ అది డ్రైయర్ అట్ట అయిపోయింది.
పోదామా?
ఏమి?
ఏ.
పౌడరు.
ఏం కచ్చోడు నాయన ఉండు, కాళ్ళకి పౌడర్ వేస్తా.
అది ఎట్లుందంటే వెంకటేశ్వర స్వామి నామాల్లాగా ఆ పక్కోటి ఈ పక్కోటి మధ్యలో.
బా పాయదునా ఇది బొట్టు.
వీడే దుడిపోయాను.
నిద్ర లేమేస్తాడు వీడు, నిద్ర లేసేనాడు అంటాడు, తుడిమేస్తాడు పట.
పౌడరు పౌడర్ అట్లా అంటే
అయ్యయ్యో
పెద్ద యుద్ధం ఇప్పుడు.
తుడిచేద్దాం బడి.
బిన్నా పౌడర్ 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 అయిపోయి అయిపోయి అయిపోయి. బిన్నా.
కిందికి వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్.
సో చూసారా మా బుడ్డోడు బొట్టు పెట్టించుకోవడానికి కూడా ఎంత అల్లరి చేశాడో. మొత్తానికి వాడిని అలా రెడీ చేసి కిందకి తీసుకొచ్చేసాము. నెక్స్ట్ ఇంకా వ్యాక్సినేషన్ కోసం వెళ్ళాలి వాళ్ళు.
వాడిని ఎంత స్వామి ఎత్తుకొస్తారు, కొడతారు, గుచ్చుతారు, బెదురుకుంటూ ఉంటారు. ఈడికి పోవాల్సిందే. బుక్ రాపించుకోవాలి చంద్ర రోజా ఏడా వాటర్ ప్లాంట్ పక్క.
యాడికి ఈడికి కదా ఈడికా
ఆహా, అడుగు ఏమన్నా ఒకసారి. మళ్ళీ ఆడికి ఈడికి తిప్పుతారు, అడుగు.
మీరు ఈరోజు గ్రౌండ్ పోవద్దండి, వీడు ఏడుస్తాడు కదా, వీడు కాపలా ఉండండి.
ఎందుకు? అవునులే పాపం.
ఆ ఇంకెట్లా
లేట్ అయిపోయి చూసొస్తాంలే. నేను సాగరు ఏడేస్తాను. అలా పొద్దున ఫోన్ చేస్తే పనిలో ఉంటారు కదా, బిస్కెట్స్
పోయి చూసిరా.
చాలు, ఇంక అదే పనిగా తీసుకుంటా.
హాస్పిటల్లో పిలుచుకొని పోయి కాదు సురేక్ష కాడ వేసి మేడం ఇట్లా రెండు సార్లు వేయించినాము, మళ్ళీ అవసరం ఉందా లేదా అని అడిగి మళ్ళీ వేయించాలంట.
అవసరం అంటే వాడు కొడితే మన కావాలంటే ఇంకోసారి సురేష్ కానీ.
ఎవరు చెప్పింది?
బా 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 దీనికి
ఎట్లా తట్టుకుంటాడు నా స్కూల్లో మంగళ
ఏడ ఏడ మా చేస్తాను అదే
ఈడే
ఏంటన్నా దానా
నిన్న అంజనం బిన్ని గీతా కూర్చోండారు. ఈ మాదిరి ఇంట్లో వాళ్ళు వద్దంటారంటే వాళ్ళిద్దరు వెంటనే వద్దు వద్దు వేపియల్లా, జ్వరం అయితే వస్తుంది, గడ్డలు అడిపోతుంది, వేపియల్లా అంట.
ఇంకేమా సరే వేపించాలా? వేసి జ్వరం వస్తేనే మంచిది.
అయ్యా బుక్ the పోసుకుంటున్నాడు.
దానన్న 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 పదమ్మ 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 పదారా దర. వీళ్ళకి వాళ్ళ బాధగా ఉందిరా. ఏం చేస్తా, ఏం కాదురా. అబ్బా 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 వాళ్ళకి ఏమిచ్చినా వాళ్ళు మర్చిపోయినారు. వాళ్ళు ఎదురుస్తే కదా అప్పుడు, కాకపోతే నువ్వు మర్చిపోతావు. హై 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 డిష్.
ఇప్పుడు ఒకసారి.
అడిగేసి వస్తే ఏమైతుంది మీరు సురక్షలో?
సర్లే ఉండు, నువ్వేంది
ఆడే వేస్తారు అదే దోశ
ఆహా, ఏ ఇచ్చా వేయకూడదా అని.
వేస్తారా?
పోలియోవే కదా అవి.
పోలే ఏమిచ్చిన
అన్ని పోలియో కాదు ఎడా, ఒకటే
ఆ, ఇంకా
ఇంకట్లా మళ్ళా
పోలియోదే. ఒకటి వచ్చి ఇట్లా కాళ్ళు చేతులు లావ్ అయిపోకుండా, ఫిట్స్
ఇమ్యూనిటీకి ఆ, అవన్నీ
అన్నిటికీ మంచిది.
రాకుండా ఫిట్స్ రాకుండా కామెర్లు
అవేలే.
అన్నీ అదే డోస్ వైజ్ వేస్తా వస్తారు, ఇన్ని
రాకుండా.
అంతేలే.
మంత్స్ కింద వేయాల.
ఏమన్నా బ్లౌజ్ అట్లా అట్లా వేస్తారు.
ఇమ్యూనిటీకి ఉంటాయి, పోలియోకి, ఇంకా ఏవేవో.
అన్నిటికీ మంచిది.
బాయ్ చెప్పు.
సర్లేపా,
బాయ్ బాయ్
బుక్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్
బాయ్.
పిన్ని పిన్ని ఏదో ఒకటి ఏంటి ఇక్కడ.
బాయ్.
బాయ్.
యుద్ధానికి సిద్ధమైనట్టు పంపిస్తా అన్నట్టుంది.
నేను రెడీ, నేను రెడీ,
చెప్పమా,
వచ్చేటప్పుడు ఇట్లా ఉండాలి.
వ్యాక్సిన్ పోతా ఉన్నాం.
I am ready.
మా విద్య చాలా ట్రై చేశాడు వాళ్ళని వెళ్లకుండా ఆపేయాలి అని చెప్పి, కానీ అసలు వినలేదన్నమాట. మొత్తానికి అత్తయ్య అండ్ చందు వెళ్ళి అంగన్వాడీ స్కూల్లో వ్యాక్సిన్ వేయించుకొని వచ్చేసారు. సో వేయించుకున్న తర్వాత బాగానే ఉంది నాడు కొద్దిసేపు.
ఇంజెక్షన్ వేసిందా? ఇంజెక్షన్ వేసినారా?
నెక్స్ట్ నేను ఇంకా కిచెన్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఆ రోజు పప్పు, సంగటి అండ్ వైట్ రైస్ చేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకా అవి చేసిన తర్వాత నేను కూడా వెళ్ళి తలస్నానం చేసుకొని వచ్చేసాను అనమాట. హెన్నా ప్యాక్ వేసుకున్నాను కదా, ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ అలానే ఉంచేసుకోవాల్సి వచ్చింది. లేట్గా స్నానం చేశాను ఆ రోజు. ఇంకా ఇక్కడ డిస్కషన్ ఏంటంటే విజయవాడలో ఉన్న మా ఎఫ్జెడ్ బైక్ ఇక్కడికి వచ్చేసింది. నవత ట్రావెల్స్లో బుక్ చేసి పంపించేశారు. సో దాని రిపేర్స్ కోసం విద్యాకి చాలా ఖర్చు వచ్చేసింది. సో దాని గురించి డిస్కషన్ అనమాట. అక్కడ అక్కడ వర్కర్స్కి ఇచ్చేసాడు ఆ బండి. అసలు ఇచ్చిన తర్వాత రిపేర్స్ ఏమైనా చిన్న చిన్న రిపేర్స్ వస్తే కూడా చూయించుకోకుండా అలానే పెట్టేశారు ఆ బండిని. మొత్తం ఎలా ఉన్న బండి ఎలా అయిపోయిందో అని చెప్పి మా మామయ్య అరుస్తూ ఉండిన్నారు. అందుకే ఇంకా అక్కడి నుండి ఇక్కడికి తెప్పించేశాడు మదనపల్లికి. సో దానికి రిపేర్స్ అన్నీ చేయించడానికి ట్వంటీ త్రీ థౌజండ్ అడిగారంట వాళ్ళు. సో ఆ డిస్కషన్స్ అన్నీ చేసుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకా లంచ్ చేద్దాము అని చెప్పి కిచెన్లోకి వచ్చేసాము. సో చందు ఏమో ఒక పక్క దోశ చేసుకుంటూ ఉంది, ఇంకా నేను ఒక పక్క బ్యాట్స్ చేస్తూ ఉన్నాను అనమాట, వడియాలు. బేసిక్గా నాకు పప్పు అంటే అంతగా ఇష్టం ఉండదు, కానీ ఒక్కొక్కసారి వేడిగా ఉన్నప్పుడు నెయ్యితో పాటు తర్వాత ఊరగాయతో పాటు అలా తింటూ ఉంటాను. ఇంకా ఆ రోజు అయితే పప్పు తినాలని అస్సలు అనిపించలేదు. సర్లే అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి వచ్చి బ్యాట్స్ అన్నీ చేసుకుంటూ ఉన్నాను. సో అవి చేసేలోపు ఆత్రం తట్టుకోలేక వాళ్ళైతే తినడం స్టార్ట్ చేసేసారు. సో ఆ బ్యాట్స్ చేసిన తర్వాత కూడా నేను చందు మాత్రమే తిన్నాము, వాళ్ళైతే అసలు తినలేదు.
ఇంకా ఆ రోజు మా లంచ్ స్పెషల్స్ ఏంటి అంటే మెంతాకు పప్పు, వైట్ రైస్, రసం అన్నమాట. సో పప్పులోకి నెయ్యి వేసుకొని తింటుంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా బ్యాట్స్ కూడా ఉన్నాయి కదా, అలా మా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఇది ఈవినింగ్ టైం. విద్యాసాగర్, సాయి ముగ్గురు గ్రౌండ్కి వెళ్ళిపోయారు. సో నేను చందు ఇంకా టీ టైం అనమాట, మాకు టీ తాగుతూ ఉన్నాము. ఇంకా ఇవేంటంటే sweet potatoes. Boiled sweet potatoes కంటే కాల్చుకొని తింటే బాగుంటుంది అన్నట్టు స్టవ్ మీద వాటిని కాల్చాము. సో టీ తాగిన తర్వాత అలా స్వీట్ పొటాటో స్నాక్ లాగా తీసుకున్నాం అనమాట నేను చందు. నెక్స్ట్ ఇంకా ఆ రోజు బాబుకి వ్యాక్సిన్ వేశారు కదా, వాడికి పెయిన్ ఉంటుందేమో అని చెప్పి ఐస్ పెట్టమని చెప్పారంట. ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, సో అవి వద్దులే అని చెప్పి వేడి నీళ్ళ కాపడం పెడుతూ ఉంది చందు. సో నార్మల్ హాట్ వాటర్లో ఒక క్లాత్ని డిప్ చేసి ఆ వేడిని లెగ్ మీద పెడితే అక్కడ ఉన్న పెయిన్ కొంచెం రిలీఫ్ ఉంటుంది అని చెప్పి అది చేస్తూ ఉన్నాము. సో మా చిన్నత్త కూడా వచ్చారనమాట బాబుని ఎత్తుకోవడానికి. ఇంకా పక్కనున్న తేజ కూడా వచ్చేసింది వాడి అరుపులు విని. నెక్స్ట్ ఇంకా అలా కాపడం పెట్టేసిన తర్వాత మా చిన్నత్తయ్య బాబుని తీసుకొని కిందకి వెళ్ళిపోయారు. సో నేను ఇంకా టీవీ చూస్తూ చెనిక్కాయలు వలుస్తూ కూర్చున్నాను.
అవసరం ఏముంది, వాడితో ఆడుకుని సరిపోతుంది పని. ఇంకా రెండు రోజులు పోతే అస్సలు నిన్ను నీ కథ చేస్తాడు వాడు.
నా కథ వాడేం చూడు, వాళ్ళ కథ వాడు,
వాడు దోదోడు కావాలా, అప్పుడు చూస్తా, అప్పుడు ఉంటుంది నీకు.
వాళ్ళ కథ వాళ్ళు నేను చూస్తా, నా కథ ఏం చూడు.
నిన్ను పడేసి రుద్ది కొరికేసి ఏరిగేసి ఉచ్చపోసేసి ఎన్నెన్నో చేస్తాను నిన్ను.
పడేసి అవన్నీ చేస్తా.
ఒరే ఒరే అనిలా ఒరేలే గిరేలే నీ కథ చేసేమో వాడు.
సో ఆ డిస్కషన్ చూసారా, బాబు గురించి మా అత్తయ్యకు చెప్తూ ఉన్నారనమాట మా మామయ్య. సీరియల్స్ ఎక్కువ చూస్తూ ఉంటుంది అని చెప్పి ఆ డిస్కషన్ స్టార్ట్ అయ్యింది. సో నేను చందు ఇంకా చెనిక్కాయలు వలుస్తూ ఉన్నాము. విద్యా, సాయి, సాగర్ వాళ్ళు అప్పుడే గ్రౌండ్ నుండి వచ్చారు. సో సాయి వీడియో తీస్తూ ఉన్నాడనమాట, అందుకే మా అత్తయ్య అలా చూస్తూ ఉన్నారు. ఇంకా చందు ఊరు నుండి వస్తూ వస్తూ బెడ్ కవర్స్ తీసుకొచ్చింది. అవి లెంత్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అవి ఆల్టర్ చేయించాము. అప్పుడే మా సాగర్ వెళ్ళి తీసుకొచ్చాడు. సో సరిపోతాయా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మా బుడ్డోడు చూసారా, మేము వలుస్తూ ఉన్నాం కదా, ఆ గింజలు తీసుకొని మొత్తం ఇలా తినేయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. మా మామయ్య అలా చేతిలో పట్టుకొని ఉంటే మొత్తం హ్యాండ్ని ఇలా నోటి దగ్గర తీసుకొని అవి తినేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. సో కరెక్ట్గా నేను వీడియో తీసే టైంకే వాడు స్టాప్ చేసేసాడనమాట. ఏవైనా అలా షూట్ చేయాలి అనుకుంటే అప్పుడే పిల్లలు ఎందుకో అలా చేయడం ఆపేస్తారు. ఇంకా నెక్స్ట్ వాడికి ఆకలేసింది, ఏడుస్తూ ఉంటే పాలు పట్టిస్తూ ఉన్నాడు అనమాట విద్య. సో వాళ్ళ మమ్మీ దగ్గర తాగలేదు వాడు, అందుకే ఇంకా ఇవైనా తాగుతాడేమో అని చెప్పి పట్టిస్తూ ఉన్నారు.
పడిపోయి పాపం.
ఆడుకుంటాండ్రు ఇద్దరు.
ఉందా మూతి చూసేస్తా మూతే చెవులు వస్తాయి మళ్ళీ మూతే
చీమలు వస్తాయంట.
చూడు మళ్ళీ కొరుక్కోవాలి కొరుక్కునేదానికి వాడికి బాగుంది రబ్బరా తాడు వేసుకుని కొరుక్కున్నాడు.
ఇక్కడ కూడా అంతే, విద్య పాలు తాగిస్తూ ఉంటే ఆ డబ్బా కోసం వాడు ఇట్లా హ్యాండ్ పైకి తీసుకుంటూ డబ్బాని వాడికే ఇవ్వాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాడు. సో అది షూట్ చేద్దాము అనుకునే లోపు స్టాప్ చేసేసాడనమాట. ఇంకా మా విద్య చూసారా ఎంత కేరింగ్గా చూసుకుంటున్నాడో. ఇలా పిల్లలతో ఆడుకోవడం అంటే విద్యకి చాలా ఇష్టం అన్నమాట. మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా అలానే ఉండిపోతాడు. సో వాడిని అలా ఆడించుకుంటూ ఉన్నాడు. ఇంకా డిన్నర్ కోసం ప్రిపేర్ చేసేద్దాము అని చెప్పి నేను కిచెన్లోకి వచ్చేసాను. సో ఆ రోజు మా డిన్నర్లో చపాతీ అనమాట. ఆఫ్టర్నూన్ పప్పు ఉండింది. సో పప్పులోకి చపాతీ, తర్వాత దోశ, రైస్ అలా కంప్లీట్ చేసుకుందాము అనుకున్నాము. యాక్చువల్గా విద్యాకి, సాగర్కి, సాయికి ముగ్గురికి చపాతీ అంటే ఇష్టం ఉండదు. సో వాళ్ళు తింటారా తినరా అని చెప్పి అడిగి మరీ చేస్తూ ఉన్నాను. కానీ ఇంకా ఆ రోజు ఏమో మరి మూడ్ బాగున్నట్టుంది, తింటాము చేసే అని చెప్పారు. సో అందరికీ కలిపి ఇంకా చపాతీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా నేను ఎప్పుడు చపాతీ ప్రిపేర్ చేసినా ఇంత రౌండ్గా ఎలా వస్తాయి అని చెప్పి చందు, విద్య అడుగుతూనే ఉంటారు. సో అలా చేస్తూ చేస్తూ నాకు అలవాటు అయిపోయిందనమాట. ఎలా వస్తాయి అంటే ఏం చెప్పలేము, చాలామందికి షేప్స్ సరిగా రా సరిగా రావు కదా. సో నాకు మాత్రం అలా ఏం లేదు, పర్ఫెక్ట్ షేప్లోనే వస్తాయి. సో చూస్తున్నారు కదా, ఆ రోజు మా డిన్నర్ అన్నమాట. చపాతీ, పప్పు, తర్వాత కొంచెం చట్నీ ఉండింది. సో అది కూడా ఇంక్లూడ్ చేసుకున్నాము. అలా అందరం కలిసి మా డిన్నర్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము.
మమ్మీ
ఈ చట్నీ తింటా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అన్నీ వస్తాయి.
మేము ఊరగాయ తింటున్నాం. పండు మిరపకాయ ఊర అబ్బా.
వాడు వాడు ఆ మమ్మీ అనేవాడు బ్రహ్మానందం మా ఉండే ఆడోళ్ళు మమ్మీ ఈవెంట్కి వచ్చిన అంటాడు బ్రహ్మానందం వెనకల్లా అంత రోజు
తప్పు సరిపోదన్నారు.
పట్ట
ఉమ్.
చూడు నీ సరిపోతుంది ఇప్పుడు వాసన చూడ మళ్ళా.
సో అలా అందరం కూర్చొని హ్యాపీగా మా డిన్నర్ని కంప్లీట్ చేసుకున్నాము. అందరం అలా కలిసి జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా ఇష్టం అన్నమాట అలా. సో సైలెంట్గా తినడం, తర్వాత ఒక్కొక్కరు వెళ్ళి తినడం ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండవు. అందరు కలిసి హ్యాపీగా డిన్నర్ చేస్తే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట.
సో అలా డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత చలిమంట కోసం వచ్చేసాం కిందకి. ఆ డే అయితే అలా ఎండ్ అయిపోయింది. ఇంకా ఇది నెక్స్ట్ డే అన్నమాట. సో నాకు చందుకి బయట కొంచెం వర్క్ ఉంటే వెళ్తూ ఉన్నాము. సో బ్లౌజెస్ ఇచ్చామన్నమాట స్టిచ్చింగ్కి, మగ్గం వర్క్ కోసము. సో అంకుల్ కాల్ చేస్తే ఇంకా తీసుకోవడానికి వెళ్తున్నాము. సో మాతో పాటు మా బుడ్డోడిని కూడా తీసుకెళ్తున్నాము. వాడు ఫుల్ నిద్రపోతూ ఉండినాడు. సర్లే ఇంకా వెళ్ళిన తర్వాత మళ్ళీ లేచి ఏడుస్తాడేమో అని చెప్పి వాడిని కూడా తీసుకెళ్ళిపోతున్నాము. నార్మల్గా పిల్లలు అలా బయటికి తీసుకెళ్ళినప్పుడు క్రాంకీ అయిపోవడం, తర్వాత అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో మా వాడు మాత్రం చాలా ఏమంటారు కంఫర్టబుల్గా ఉంటాడనమాట. లైక్ ఏడవడం అలాంటివి ఏం చేయడు, చాలా సపోర్టివ్గా ఉంటాడనమాట అలాంటి సిచ్యువేషన్స్లో.
కదా కుర్చీకి ఇచ్చిండేది.
నా ఉమా అత్తది చూడు అవి కుర్చీలు.
చూస్తా చూడు, బాగుంది.
హ్యాండ్స్ బాగుందిలే.
డోరీస్ బ్లింక్ చేయరా?
చేసిన
ఆ పక్కకి ఉంటే కనిపిస్తుంది.
మీ దాన్ని కంపల్సరీ.
అదే బ్లౌజెస్ ఇచ్చినాం కదా వర్క్కి, అవి తీసుకునేకి వచ్చినాం. ఇది ఉమా అక్కది.
సో మేము ఎప్పుడైనా మగ్గం వర్క్ చేయించుకోవాలి అనుకుంటే ఇక్కడికి వచ్చేస్తాము. ఒకవేళ మీరు ఎవరైనా మదనపల్లిలో ఉంటే మీకు యూజ్ అవుతుంది అన్నట్టు మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో అలా అక్కడ బ్లౌజెస్ కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా ఎండి ఫ్యాన్సీ స్టోర్స్కి వచ్చేసాము. సో శారీస్కి ఇప్పుడు లేస్ స్టిచ్ చేయిస్తున్నారు కదా, ట్రెండింగ్లో ఉంది కదా. సో మేము కూడా మా శారీస్కి లేస్ తీసుకోవాలి అని చెప్పి ఇక్కడికి వచ్చేసాము. కానీ ఇక్కడ మాకు పర్ఫెక్ట్ మ్యాచింగ్ లేస్ దొరకలేదు. సర్లే నెక్స్ట్ షాప్లో చూద్దామని చెప్పి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్తూ ఉండగా రేఖా కిడ్స్ పాయింట్కి వచ్చామన్నమాట. మా బాబు ఈ మధ్య నోట్లో వేళ్ళు పెట్టుకోవడం, చేతులు పెట్టుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాడు. ఏం దొరికినా అవన్నీ నోట్లో పెట్టేసుకుంటున్నాడు అనమాట. అందుకే ఇంకా హనీ నిప్పులు తీసుకోవాలి అని చెప్పి చందు ఇక్కడికి తీసుకొచ్చింది. సో అదే కాకుండా ఇంకా ఫ్రూట్ సక్కర్ అని ఏదో ఉంటుంది కదా పిల్లలవి, అవి నాకు సరిగా తెలియదు అనమాట. సో తెలిసింది చెప్తూ ఉన్నాను. సో కావాల్సినవి వాడి కోసం తీసుకుందాము అని చెప్పి ఇక్కడికి వచ్చాము.
పట్టుకునే గ్రిప్ కొంచెం వేరే, ఇది ఓపెన్ చేసి వైట్
ఎక్కడ ఫ్రూట్స్ అయిపోయేది? ఓకే.
ఓపెన్ చేసి
కాదా? వైట్ లేవు, వైట్ లేవు, వైట్ లేవు.
క్వాలిటీ కావాలి.
చేస్తాను.
హ్మ్.
ఆ.
ఇలా క్లోజ్.
బట్ క్లిప్ వేరేది ఉంటే కింద ఇంకా వేరే మోడల్ లేవా కింద? వేరే మోడల్ చూపించండి ఒకసారి.
ఉన్నాయి.
ఆ! పళ్ళు రాని ఫస్ట్. ఎంత క్యూట్‌గా ఉన్నాయి చూడవి.
స్మూత్గా ఉన్నాయి. అది ఒక బాగా ఎంత బాగుంది.
హ్మ్.
అది చెయ్యి రాది చూద్దాం. ఇది అనుకుంటా, అది టాయిలెట్ టాయిలెట్ అలవాటు చేసింది.
ఏంది? అదా? హ్మ్.
ఒకటే ఒకటి ఉంది. ఒక పీస్.
హ్మ్. బావుందిలే అది. బావుందిలే ఇది.
ఇది ఎంత పడుతుంది? ఓపెన్ చేయాలి ఒకసారి. లూజ్గా ఎంత ఉంటుంది కదా. ఇది ఎంత అది చైర్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా బేబీకి? అంటే ఫీడ్ చేస్తాం కదా,
ఫీడింగ్ చైర్స్.
ఫీడింగ్ చైర్స్ అంటే కాళ్ళ పైన పెట్టుకోవడం
బాబుని కూర్చోపెట్టేది చైర్‌లు.
స్పూన్ పెట్టి ముందర ప్లేట్ లాగా వస్తుంది, అలాంటివి లేవా?
అది చూడు వెజిటబుల్స్‌ది. ఆడ పైన.
అదా వద్దులే, బొమ్మ పిల్లలు అట్లా చూపిస్తే చూద్దాం.
ఆ! <laughs>
ఏమైనా పనికొచ్చేది.
అదేదో రెయిన్‌బో వర్ల్‌పూల్ అంట. యాక్టివిటీది ఉంది చూడు పైన.
ఎక్కడ
ఇక్కడ పైన యాక్టివిటీస్‌వి.
అవి ఇంకా కొన్ని రోజులు అయితే కూర్చుంటే కదా.
డాన్సింగ్ క్యాక్టస్ ఉంది చూడు.
బేబీ బ్యాగ్ క్యారీ
ఆ! అదే.
అవి
అది క్యారీ బ్యాగ్
ఆ!
ఎంత పడతాయి?
బయట అది ఫైవ్ సిక్స్టీ పడుతుంది.
తగ్గించుకోరా
ఫైవ్ సిక్స్టీనే కదరా క్యారీ బ్యాగ్?
Five hundred.
అది చూడు చందు, డాన్సింగ్ క్యాక్టస్ పైన లెఫ్ట్‌లో.
ఒకసారి ట్రై. అది అది తీసుకోవచ్చు కానీ ఎక్కువ పడుతుందేమో అని. ఏంటక్క
అది డాన్సింగ్ క్యాక్టస్ పైన.
Four forty.
అది క్యారీ బ్యాగ్ తీసుకుంటావేమో చూడు.
అది ఎట్లా బ్యాగ్?
చూడు, బానే ఉంది.
ఫోన్పేలో ఉంది, నేను చూసి తీసుకో.
సో అలా మా బాబు కోసం కావాల్సినవి మాత్రమే తీసుకున్నాము. ఇంకా వాడి కోసం షాప్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, కానీ అప్పుడు ప్లాన్డ్గా రాలేదు కాబట్టి ప్రస్తుతానికి అవి మాత్రమే తీసుకొని వెళ్తున్నాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాము అన్నట్టు. సో అక్కడి నుండి మళ్ళీ ఇంకొక షాప్కి వెళ్ళామన్నమాట. చెప్పాను కదా మా శారీస్కి లేస్ అటాచ్ చేయించాలి అనుకుంటున్నాము అని చెప్పి. సో ఇక్కడ లేస్ తర్వాత మ్యాచింగ్ క్లాత్స్ అన్నీ దొరుకుతాయి. సో అక్కడికి వచ్చేసాము. ఇంకా మా శారీస్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే లేస్ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ మా బ్లౌజెస్ని మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ బ్లౌజ్ అయితే చందుదన్నమాట. సో గ్రీన్ శారీస్కి రెడ్ బ్లౌజ్ వచ్చింది.
ఇంకా మీకు ఆల్రెడీ డౌట్ వచ్చే ఉంటుంది, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారు అని చెప్పి. మా బుడ్డోడికి నామకరణం అండ్ అన్నప్రాసన చేయాలి అని చెప్పే ప్లాన్లో ఉన్నాము. సో ఆ ఫంక్షన్ కోసం ఇవన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా నేనైతే పర్టికులర్గా ఆ ఫంక్షన్ కోసం అని కాదు, ఎప్పటి నుండో ఈ శారీకి డిజైన్ చేయించాలి అనుకుంటూ ఉన్నాను. సో పనిలో పని అని చెప్పి నాది కూడా ఇచ్చేసాను. ఇది నా బ్లౌజ్ అనమాట. సో రెడ్ కలర్ బ్లౌజ్కి ఇలా క్రీమ్ కలర్ విత్ కాపర్ జరీతో బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకా పక్కన మా తేజ ఉంటుంది కదా, మా నైబర్, సో తన బర్త్డే ఫంక్షన్కి వచ్చాము. నేను విద్య మాత్రమే వచ్చాము. చందు అండ్ సాగర్ వర్క్ మీద బయటకు వెళ్ళారు, అంటే హాస్పిటల్కి వెళ్ళారనమాట. బాబుకి లైట్గా ఫీవరిష్గా అనిపించింది, వ్యాక్సిన్ వేయించాం కదా, సో వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఇంకా మేము మాత్రం ఫంక్షన్కి వచ్చాము, I mean birthday పార్టీకి వచ్చాము. సో నేను చూసారా అసలు ఏం రెడీ అవ్వలేదు, జస్ట్ క్యాజువల్గా వచ్చి తేజాకి కేక్ తినిపించి విష్ చేసి వెళ్ళిపోయాము. సో ఈ వ్లాగ్ని ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Until my next video, bye.